రెండవదిగా సమూయేలు మొదటి గ్రంథం 2వ అధ్యాయం 3వ వచనం.
యెహోవా అనంత జ్ఞానియగు దేవుడు, ఆయనే క్రియలను పరీక్షించువాడు. ఇకను అంత గర్వముగా మాటలాడకుడి, గర్వపు మాటలు మీ నోట రానీయకుడి.
ఎవరి మాట అంటున్నారు? ఎవరి మాట అంటే మొదటి వచనం, మొదటి వచనం
మరియు హన్నా విజ్ఞాపన చేసి.
చాలు. హన్నా విజ్ఞాపన చేసి ప్రార్థన చేస్తుంది. ఎందుకు ప్రార్థన చేస్తున్నావు హన్నా అని అడిగితే ఆమె ఏమంటారు తెలుసా? మొదటి అధ్యాయంలో నేను దేవుని దగ్గర ప్రార్థన చేస్తే దేవుడు నా ప్రార్థనకు జవాబుగా నన్ను దీవించి నా గర్భాన్ని తెరిచాడు, నాకు ఒక కుమారుని దయచేశాడు. కాబట్టి జాగ్రత్తగా వినండి, ఇక్కడ ఒక మాట చెప్పి నేను ముందుకెళ్తాను. హన్నా దేవుడు చేసిన మేలకు దేవా నీకు స్తోత్రం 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 అని దేవుణ్ణి స్తుతించలా, సాక్ష్యం చెప్పి దేవుని మహింపరచాలి. ఇవి రెండు మనం చేస్తూ ఉంటాం, మూడోదే మనం చేయం. అది హన్నా చేసింది. హన్నా దేవుడు తనకు చేసిన మేళ్లకు దేవుని దగ్గర ప్రార్థన చేస్తుంది. మన జీవితాల్లో స్తుతి అంటే కేవలము ఏదో రెండు మాటలు చెప్పేసి, లేదా దేవుడు నా జీవితంలో మేలు చేశాడు అని we will close the chapter, లేదా ఒక సాక్ష్యం చెప్పి ముగించేస్తాం. కాదు కాదు, హన్నా ఒక ప్రార్థన చెప్పింది కాదు, ప్రార్థన రాసుకునిందేమో. ప్రార్థన రాసినటువంటి ప్రార్థన దేవుడు ఎత్తిపెట్టాడు. ఎత్తిపెట్టి ఆ ప్రార్థన ఈరోజు నీ బైబిల్లో నా బైబిల్లో ఉంచాడు. దేవుని బిడ్డలారా, కృతజ్ఞతతో కూడిన ప్రార్థన మన జీవితాల్లో ఉండాలి. మన ప్రార్థనలు కృతజ్ఞతతో కూడిన ప్రార్థనలుగా ఉండాలి. నీ జీవితంలో దేవుడు చేసిన మేళ్ళకు ఒక పాట పాడి, లేకపోతే ఒక thanks giving అక్కడి దాపొద్దు. దేవుని దగ్గర ప్రార్థన చేస్తూ, దేవా నువ్వు నా జీవితంలో చేసిన మేళ్ళకు వందనాలు అని దేవుణ్ణి మనసారా విజ్ఞాపన ప్రార్థన చేస్తూ ఉంది. చేస్తూ ఏమంటుంది తెలుసా? సమూయేలు మొదటి గ్రంథం 2వ అధ్యాయం 3వ వచనం, యెహోవా అనంత జ్ఞానియగు దేవుడు, ఆయనే క్రియలను పరీక్షించువాడు. అన్నాను అడుగుదాం, ఏమ్మా ఎందుకు ఈ మాట రాశాను? నువ్వు ప్రార్థన చేసుకో. ఏం ప్రార్థన చేస్తున్నావు? ఏమని ప్రార్థన చేయాలి? నా కుమారుని ఇచ్చినందుకు వందనాలు, నా సవితి పోరును తప్పించావు నీకు వందనాలు, నేను ఎంతో కాలం ఎదురు చూసింది ఇచ్చావు ప్రభా, నీకు వందనాలు. ఇది చెప్తే బాగుంటుంది. ఆమె అనేటువంటి మాట ఏం తెలుసా? ఆయనే క్రియలను పరీక్షించువాడు. నాకు అనిపించింది, ఎందుకు రాసింది హన్నా ఈ మాట? దేవుని బిడలారా, హన్నా ఎవరు తెలుసా? హన్నా ఎవరు తెలుసా? చూడండి, మొదటి అధ్యాయం 3వ వచనం చూడండి. హన్నా ఎవరో ఇప్పుడు మీకు చూపిస్తాను ఒక మాట. సమూయేలు మొదటి గ్రంథం 1వ అధ్యాయం 3వ వచనం,
ఇతడు షిలోహునందున్న సైన్యములకు అధిపతియగు యెహోవాకు మ్రొక్కుటకును బలి అర్పించుటకును ఏటేట తన పట్టణము విడిచి అచ్చటికి పోవుచుండెను. ఆ కాలమున ఏలీ యొక్క ఇద్దరు కుమారులగు హొప్ని ఫినేహాసులు యెహోవాకు యాజకులుగా ఉండిరి.
మొదటి రెండవ వచనంలో కూడా చదవమ్మా.
ఎఫ్రాయిము మన్యమందు రామాతయి మోఫీము పట్టణపు వాడు ఒకడుండెను. అతని పేరు ఎల్కానా. అతడు ఎఫ్రాయిమీయుడైన సూపునకు పుట్టిన తోహు కుమారుడైన ఎలీహునకు జననమైన యెరోహాము కుమారుడు. అతనికి ఇద్దరు భార్యలుండిరి. వీరిలో ఒక దాని పేరు హన్నా, రెండవ దాని పేరు పెనిన్నా. పెనిన్నాకు పిల్లలు కలిగిరి గాని హన్నాకు పిల్లలు లేకపోయిరి.
ఆ తర్వాత ఇతడు పైన ఏం రాశారండి రెండవ వచనంలో?
ఇతడు
ఆయనకి ఇద్దరు భార్యలు ఉన్నారు. వాళ్ళకు ఉంటారులేండి, ఇద్దరు భార్యలు ఉన్నారు. ఇద్దరు భార్యలు ఉంటే ఇద్దరు భార్యలు భర్త చర్చికి వెళ్ళారండి. జాగ్రత్తగా వినండి. ఇద్దరు భార్యలు భర్త ముగ్గురు కలిసి చర్చికి వెళ్తే మూడవ వచనం ఏం రాయారండి? వారి కుటుంబం అని రాయాలి. ఏమని రాసిరాడా? ఇతడు షిలోహులో ఉన్న సైన్యముల అధిపతి యెహోవాకు మ్రొక్కుటకును బలి అర్పించుటకును ఏటేటా తన పట్టణం విడిచి అచ్చటికి పోవుచుండెను. ఏం రాయాలి అక్కడ? హన్నా, పెనిన్నా, ఎల్కానా వీరు ముగ్గురు కలిసి దేవుని మందిరానికి వెళ్ళారు. అది రాయలేదు అక్కడ, అది రాయలేదు అక్కడ. జాగ్రత్త. ఇతడు షిలోహునందున్న సైన్యములకు అధిపతి యెహోవాను దగ్గరికి వెళ్ళాడు. వెళుతూ ఉంటే హన్నా ఏం చేసింది తెలుసా? పోతున్నాడు, నా భర్త పోతున్నాడు, ఏం చేయాలి, పోదంపా అని పోయేది. చర్చికి ఎలా వచ్చేది తెలుసా? జాగ్రత్త, చర్చికి ఎలా రావాలని ఇప్పుడు వాక్యంలోంచి నేర్చుకుందాం. హన్నా చర్చికి భర్తతో కలిసి సంతోషంగా దేవుని ఆరాధించడానికి, దేవుని గణపరచడానికి, దేవుని స్తుతించడానికి, దేవుని దగ్గర ప్రార్థన చేయడానికి వచ్చిందా? రాలా. మూడవ వచనంలో ఇతడు షిలోహులో ఉన్న దేవుని దగ్గరికి వెళ్ళాడు. ఇతడు హన్నా ఎందుకు వచ్చింది తెలుసా? నా భర్త పోతున్నాడు కాబట్టి పోవాలి, ఎందుకు ఇంట్లో ఒక్కతి ఉండి ఏం చేయాలనుకునిందేమో, లేకపోతే పోదాం పదా, షికారు పోయినట్టు పోదాం పదా. చర్చికి నువ్వు ఏ రకంగా వస్తున్నావు? నీ క్రియలు దేవుడు చూస్తున్నాడు. నీ ఆఫీస్లో నువ్వు ఏం చేస్తున్నావు ఆ క్రియలను దేవుడు చూస్తాడు. బెల్షస్సరు తన ఆఫీస్లో ఏం చేశాడు, తన ప్యాలెస్లో ఏం చేశాడు అది చూశాడు. ఇప్పుడు హన్నా చర్చికి వెళుతూ ఉండగా ఏం చేసింది దేవుడు చూస్తున్నాడు. దేవుడు చూస్తుంటున్నాడు. హన్నా హన్నా. ఎవరు నువ్వు? హన్నా అంటుంది, నేను 3వ వచనంలో చర్చికి వెళ్తాను, నేను దేవుని దగ్గర మొక్కుతున్నాను, బలి ఇస్తున్నాను, అది లేదు. హన్నా గురించి ఏం లేదు. ఎందుకు తెలుసా? హన్నా ఊరికే వెళ్తుంది చర్చికి. నీవు ఊరికే నీ కుటుంబ సభ్యులతో వచ్చావా? రిమెంబర్, నీ క్రియలు దేవునికి తెలుసు. ఏదో మీ అమ్మ కోసం, మీ నాయన కోసం, లేకపోతే వస్తున్నాను కాబట్టి, ప్రతి వారం వస్తున్నాను కాబట్టి ఈ రోజు కూడా రావాలని వచ్చావా? నీ క్రియలు దేవునికి తెలుసు. నీ క్రియలు దేవునికి తెలుసు. నువ్వు ఎందుకు రాలేదు దేవునికి తెలుసు. నువ్వు ఎందుకు వస్తున్నావు దేవునికి తెలుసు. వచ్చి ఏం చేస్తున్నావు దేవునికి తెలుసు. బైబిల్లో వ్రాయబడింది, ఏటేటా దేవుని మందిరానికి వస్తుంది, చర్చికి వస్తుంది, భర్తతో కలిసి వెళ్ళిపోతుంది, చర్చికి వస్తుంది వెళ్ళిపోతుంది, చర్చికి వస్తుంది వెళ్ళిపోతుంది. హన్నా అంటుంది, దేవా నువ్వు ఎవరు తెలుసా? చర్చికి వచ్చినందుకు నన్ను దీవించాలా, నువ్వు చర్చికి వచ్చినందుకు నన్ను ఆశీర్వదించాలా, నా క్రియలను చూసావు, చర్చికి వచ్చి ఏం చేశాను? ఏం చేయాలా? వచ్చిపోయిందంతే, వచ్చిపోయింది. ప్రార్థన చేసిందా? లేదు. లేదా దేవుని దగ్గర ఏమైనా బలపరచ? ఏమీ లేదు. భర్తను గురించి రాయబడింది కానీ హన్నాను గురించి రాయబడలేదు. హన్నాను గురించి రాయబడలేదు. దేవుని బిడలారా, ఈరోజు దేవుడు మనతో మాట్లాడుతుంటున్నాడు. మన జీవితాల్లో మనం పరీక్షించుకుందాం. Why you are coming to the church? God knows it very well. ఎందుకు నువ్వు చర్చికి వస్తున్నావు? దేని కొరకు సంఘానికి వస్తున్నావు? రావాలి కాబట్టి వస్తున్నావా? చెప్పినందుకు, పిలిచినందుకు, అడుగుతారన్నందుకు వస్తున్నావా? ఆ క్రియ దేవునికి తెలుసు. ఆ క్రియ దేవునికి తెలుసు. ఇతడు షిలోహులో ఉన్న సైన్యములకు అధిపతి యెహోవాకు మ్రొక్కుటకు. హన్నా మ్రొక్కడానికి రాలా. ఎందుకు తెలుసా? హన్నా ఎంజాయ్ చేస్తుంది లైఫ్. దేవుని దగ్గరకు వస్తే ఏముంటుంది? కూర్చుంటాం, పాట పాడతాం, ఏదో వాక్యం చెప్తాడు, ఏలి ఏదో పెద్ద ఆయన ముసలాయన మాట్లాడతాడు, అయిపోతుంది. నా భర్త నన్ను ఎక్కువగా ప్రేమ చాలు, నా భర్త ప్రేమ చాలు అనుకుని జీవితాన్ని గడుపుతూ ఉంది, జీవితాన్ని గడుపుతూ ఉంది. దేవుడు మందిరానికి వచ్చింది కదా అని దేవుడు ఆశీర్వదించలే, ఆమె క్రియలను దేవుడు చూస్తున్నాడు. ఈరోజు దేవుడు అడుగుతుంటున్నాడు, చర్చిలోనికి వచ్చినప్పుడు be the part of the service. సంఘములో ఉన్నటువంటి ప్రార్థనలో, వాక్యములో నీవు పాలిభాగస్తుని కావాలి. అప్పుడే నీ జీవితంలో ఆశీర్వాదాలు ఉంటాయి. నేను వచ్చినానమ్మా పోయినానమ్మా అంటే దేవుడు దీవించడు. నీ క్రియలు దేవునికి తెలుసు. Why you are coming? You want to spend some time in the church. ఏదో గడపాలి కాబట్టి, ఏదో సాయంత్రం అయింది కాబట్టి, ఎక్కడికి పోవడానికి వీల్లేదు కాబట్టి, ఏ ఫంక్షన్ లేదు కాబట్టి అన్నందుకు వస్తున్నావా? అలా కాదు. నీ క్రియలు దేవునికి తెలుసు. నీ క్రియలు దేవునికి తెలుసు. దేవుని బిడలారా, ఇంకో మాట చెప్పనా? చర్చికి వచ్చి నువ్వు ఏం చేస్తున్నావు కూడా దేవునికి తెలుసు. నీ క్రియలు దేవునికి తెలుసు. హన్నా చర్చికి వచ్చి, ఎల్కానా చర్చికి వచ్చి బలి ఇచ్చిందని చెప్పిన దేవుడు హన్నా వచ్చి ఏం చేసింది ఎందుకు చెప్పలేదు? ఏం చేయలేదమ్మా, వచ్చింది వెళ్ళిపోయింది. కానీ ఏటేటా వస్తుంది ఈ మేడం, ప్రతి సంవత్సరం వస్తుంది, సిన్సియర్గా వస్తుంది, రెడీ అయ్యి వస్తుంది, చర్చికే వస్తుంది, చర్చి నుంచి వెళ్ళిపోతుంది. కానీ ఏం ఆశీర్వాదం లేవు.
Without a purpose if you are coming to the church, remember it is a useless thing. ఏ ఉద్దేశం లేకుండా ఏదో రావాలి కాబట్టి వచ్చావా, రాకుండా ఉండడమే మేలు, రాకుండా ఉండడమే మేలు. ఎందుకు తెలుసా? ఏం ప్రయోజనం ఉండదు. దేవుడు దర్శించడు నిన్ను. దేవుని మందిరంలో దేవుడు ఏం చూస్తాడు తెలుసా? ప్రసంగి గ్రంథం 5వ అధ్యాయం మొదటి వచనం, నీవు దేవుని మందిరమునకు పోవునప్పుడు నీ ప్రవర్తన జాగ్రత్తగా చూచుకొనుము. బుద్ధిహీనులు అర్పించినట్లుగా బలి అర్పించుట కంటే సమీపించి ఆలకించుట శ్రేష్టము. వారు తెలియకయే దుర్మార్గపు పనులు చేయుదురు. మందిరంలో ఉన్నటువంటి పరిస్థితి ఏంటి తెలుసా? కొంతమంది మందిరానికి వస్తారు, ప్రవర్తన సరిగా ఉండదు. బయట ఎలా అంటే అలా తిరిగి మాట్లాడి ఏమంటే అవి చేసి ఏదంటే అది చూసి చర్చికి వచ్చావా? నీ ప్రవర్తన దేవునికి తెలుసు. నువ్వు ఏం చూసి వచ్చావు, ఎక్కడి నుంచి వచ్చావు, ఎందుకోసం వచ్చావు, ఏ టైంలో వచ్చావు, everything is recorded in heavenly places. లోకంలో ఒకవేళ రాయబడుతుందేమో, దేవుడు అంటాడు, నీవు దేవుని మందిరానికి పోవునప్పుడు హన్నాలాగా ఉండొద్దు, హన్నాలాగా ఉండదు. భర్త ఏ రకంగా ఉన్నాడు తెలుసా? బలి ఇస్తుంటున్నాడు, ఏటేటో వెళుతుంటున్నాడు, ఎన్నో పనులు దేవుని మందిరంలో చూస్తుంటే హన్నా ఏం చేయాలి? బిందాస్గా కూర్చొని వెళ్ళిపోతుంది అంతే. దేవుడు అంటున్నాడు, నీవు దేవుని మందిరానికి పోనప్పుడు నీ ప్రవర్తన జాగ్రత్తగా చూసుకో. దేవుని మందిరంలోకి వచ్చినప్పుడు భయపడు, నేను దేవుని దగ్గరకు వస్తున్నా, నేను ఏదో ఒక గుంపు దగ్గరకు రావడం లేదు. I'm meeting the Lord in the church. ఎక్కడ ఇద్దరు ముగ్గురు కూడుకొని ఉంటారో అక్కడ దేవుడు ఉంటాడు. మరి మనం ఇంతమందిగా ఉండగా దేవుడు ఇక్కడ ఉండగా చూస్తున్నాడు. సుధీర్, ఎట్లా వస్తున్నాను, ఎందుకోసం వస్తున్నావు, ఏ టైంలో వచ్చావు, వచ్చిన తర్వాత నువ్వు ఎక్కడ కూర్చున్నావు చూడండి ఏముందో. బుద్ధిహీనులు అర్పించినట్లుగా బలి అర్పించుట కంటే సమీపించి, ఏమంట, ఎలా ఆలకించాలంట? సమీపించి. ఆడ ఆడ ఈడ కాదు కాదు, సమీపించి. దేవుని బిడ్డలారా, దేవుని మందిరంకి వచ్చినప్పుడు నువ్వు ఎక్కడ కూర్చుంటున్నావు అనేటువంటిది కూడా దేవుడు గమనిస్తున్నాడు. ఎక్కడ కూర్చుంటున్నావు? మీ ఇంటికి కొత్త వాళ్ళు వచ్చారనుకుందాం, వాళ్ళు కూర్చునే విధానం వేరుగా ఉంటుంది. మీ ఇంట్లో వాళ్ళు కూర్చునే విధానం వేరుగా ఉంటుంది. మీ ఇంటికి ఒక దొంగ వచ్చాడు అనుకుందాం, ఆ దొంగ కూర్చోవడం కూడా వేరుగా. అందరు కూర్చుంటారు కానీ ఒక్కొక్కరు కూర్చోవడం వేరువేరుగా ఉంటుంది. దేవుడు అంటున్నాడు, బుద్ధిహీనులు అర్పించున్నట్లుగా బలి అర్పించుట కంటే. బుద్ధిహీనులు ఏం చేస్తారంటే, నేను ఏదో దేవునికి ఇస్తే, నేను దేవునికి ఇస్తే అయిపోతుంది, నేను మంచి వ్యక్తిని అని అనిపించుకొని బలులు అర్పిస్తారంట. కానీ దేవుడు అంటే అలా కాదు, బలి అర్పించడం కంటే సమీపాన ముందు కూర్చొని వాక్యం వినడం నాకు అవసరం. అంటే హన్నా ఏ రోజు కూడా ముందు కూర్చున్న బ్యాచ్ కాదు, వెనక కూర్చొని వాళ్ళు ఇట్లా వీళ్ళు ఇట్లా చూసుకొని లేకపోతే ఆరాంసే ఆనుకొని నిద్రపోయే బ్యాచ్ ఏమో. అందుకే హన్నా అంటుంది, నీవు క్రియలను పరీక్షించే దేవుడవు ప్రభా. ఇన్ని సంవత్సరాలు చర్చికి వచ్చింది నువ్వు చూసావు ప్రభా, ఏ రోజు నన్ను దీవించలే. ఎందుకు తెలుసా? ఎందుకు తెలుసా?
నేను ఎప్పుడు కూడా మందిరంలో నేను ప్రార్థన కానీ, దేవుని దగ్గర మొరపెట్టడం కానీ, దేవుని స్తుతించడం కానీ, భర్త ఇచ్చే బలి దగ్గర ఊరికి నిలబడుకో బొమ్మలాగున్నా ప్రభా. కానీ ఒకరోజు ఒక క్రియను నువ్వు చూసావు ప్రభా, నీ మందిరంలో నేను హృదయాన్ని కుమ్మరించినది చూసావు ప్రభా, నన్ను దీవించావు ప్రభా. ఈరోజు దేవుడు అడుగుతుంటున్నాడు, నీ క్రియలు మందిరంలో ఏ రకంగా ఉన్నాయి? పాటలు పాడే సమయంలో పాటలు పాడుతున్నావా? వాక్యం చదవమన్నప్పుడు చదువుతున్నావా? వాక్యం వినే సమయంలో ఏమైనా వేరే పరధ్యానంలో ఉన్నావా? నీ క్రియలు దేవునికి తెలుసు. What you are doing in the church, God knows it. దేవునికి తెలుసు, దేవునికి తెలుసు. దేవుని బిడ్డలారా, ఒకానొక సందర్భంలో మన మాజీ రాష్ట్ర ముఖ్యమంత్రి వైఎస్ రాజశేఖర రెడ్డి గారి యొక్క క్యాంప్ ఆఫీస్కు నేను వెళ్ళానండి. క్యాంప్ ఆఫీస్కి వెళ్ళాను. ఆ క్యాంప్ ఆఫీస్లో వెళ్ళిన తర్వాత వాళ్ళ ఇంట్లోనికి నేను వెళ్ళాను. చాలా పెద్ద ఇల్లు. ఆ ఇంట్లో నుంచి వాళ్ళ ప్రార్థన గదికి వెళ్ళాను. చాలా పెద్ద గది. ఏ ఇంట్లో చూడని ప్రార్థన గది నేను చూశానండి. ఏంటి తెలుసా? ఎక్కడ కూడా నాకు గోడ కనపడలేదు. మీరు అనుకోవచ్చు, డబ్బు కనపడిందా, చీరలు కనపడినాయా, ఏం కనపడ్డాయి? వందల వందల బైబిల్స్ నేను చూశానండి. వందల బైబిల్స్, వందలు కాదు ఇంకా వేలు. పెద్ద కూడా ఎక్కడ చూసిన బైబిళ్ళు, పాటల పుస్తకాలు, varieties of Bibles I could see there. ఆ రూమ్లోకి పోయిన తర్వాత చూసిన తర్వాత నెక్స్ట్ నేను చూసింది ఏంటి తెలుసా? ఎక్కడ కూర్చున్నాం, ఒక్క చైర్ లేదు, ఒక్క చైర్ లేదు. అంటే దాని అర్థం ఏంటి? కింద కూర్చోవాలి. కింద కూర్చున్నాం. మేము వెళ్ళే టైంకి అప్పుడు రాజశేఖర రెడ్డి గారు ముఖ్యమంత్రి లేరండి. వాళ్ళ భార్య, తర్వాత కుమార్తె, తర్వాత బంధువులు. జగన్మోహన్ రెడ్డి ఆ రోజు లేరండి. వాళ్ళ కుమార్తె, వాళ్ళ బంధువులు, తల్లి అందరు ఉన్నారు. మేము పాట పాడుతుండగా వాళ్ళ భార్య అన్నారు, బ్రదర్ మనము కంటిన్యూ చేద్దాం బ్రదర్, ముఖ్యమంత్రి గారు జాయిన్ అవుతారు అని చెప్తుండగానే తలుపు తెరుచుకున్నది. చూస్తే రాజశేఖర రెడ్డి గారు లోపలికి వచ్చారు. ప్రైజ్ లార్డ్ అని చెప్పినాడు. కింద కూర్చున్నాడు, కంఫర్టబుల్గా కూర్చున్నాడు. ఆంధ్ర క్రైస్తవ కీర్తనలో కొనియాడ తరమే నిన్ను అనే పాట కంఠపాఠం పాడేశాడండి. కీర్తన పుస్తకం ఉన్నాయి, తెరవల, కళ్ళు మూసుకున్నాడు, దేవుని బాగా స్తుతించాడు. ఆ తర్వాత వాక్యం అంతా విన్నాడు. ఆ తర్వాత ఒక మాట అన్నాడు, బ్రదర్ నాకు చాలా పనులున్నాయి, ప్రేయర్ చేయండి, నేను వెళ్ళిపోతాను. దేవుని దగ్గరకు వచ్చినప్పుడు he didn't behave like a chief minister of Andhra Pradesh. దేవుని దగ్గరకు వచ్చినప్పుడు తన ప్రవర్తన మార్చుకున్నాడు, తను కూర్చునే విధానం మార్చుకున్నాడు, తను భయభక్తులతో దేవుని దగ్గర గడిపాడు. ఈరోజు నువ్వు దేవుని మందిరానికి వస్తున్నావు, నీ క్రియలను దేవుడు చూస్తున్నాడు.
హన్నా ఏటేటా వచ్చింది, దేవుడు ఎప్పుడు జవాబు ఇవ్వలేదు. ఎందుకు తెలుసా? It was a casual visit. రావాలి కాబట్టి వచ్చేసింది, ఉండాలి కాబట్టి కొద్దిసేపు ఉన్నింది. ఆ బలి ఇచ్చిన తర్వాత మళ్ళీ వెళ్ళిపోయింది, మళ్ళీ నెక్స్ట్ ఇయర్ వచ్చింది, మళ్ళీ వెళ్ళిపోయింది, మళ్ళీ వచ్చింది, మళ్ళీ దేవుడు అస్సలు పట్టించుకోలేదు. ఎందుకు తెలుసా? She didn't came with a purpose. ఒక ఉద్దేశంతో రాలేదామె, ఒక ఉద్దేశంతో రాలేదు. దేవుని కలుసుకుంటున్నాను, దేవుడు నా అవసరం రాలేదు. అందుకే దేవుడు అంటున్నాడు, దేవుని మందిరానికి వెళ్ళినప్పుడు నీ క్రియలు జాగ్రత్త, నీ క్రియలు జాగ్రత్త, నీ క్రియలు జాగ్రత్త. నీవు తినే విషయంలో నీ క్రియలు జాగ్రత్త. బెల్షస్సరు రాజైనా దేవుడు ప్రక్కన పెట్టేశాడు. దేవుని మందిరానికి ఏటేటా బలి అర్పించేటువంటి కుటుంబంతో వచ్చినా కూడా హన్నాను దేవుడు పట్టించుకోలేదు. ఎందుకంటే ఆమె క్రియలు సరిగా లేవు. వచ్చిపోయే బ్యాచ్ అంతే, రావాలి కాబట్టి వస్తాను, కూర్చుంటాం, వెళ్ళిపోతాను. ఈరోజు నీ జీవితంలో ఆశీర్వాదాలు రాకపోవడానికి కారణం, you are coming to church as a casual person. ఏదో సాయంత్రం అయింది, రావాలి, ప్రార్థన చేయించుకోవాలి, వెళ్ళిపోదాం. What is your role? నువ్వు ఏం ఇన్వాల్వ్ అయినావు? ఏం దేవుని మనసారా నువ్వు స్తుతించావు? ఎంతగా దేవుని దగ్గర నువ్వు ప్రార్థన చేసావు? ప్రక్కన వాళ్ళు చూసినా చూడకపోయినా నువ్వు దేవుని ఆరాధించావా లేదా? సమస్తమును పరీక్షించే దేవుడున్నాడు. నీ క్రియలను, నీ పాటను, నీ బైబిల్ చదవడాన్ని, నా యొక్క సందేశాన్ని సిద్ధపడ అన్నిటిని దేవుడు చూస్తాడండి. అన్నిటిని దేవుడు చూస్తాడు. ఈరోజు దేవుడు అడుగుతుంటున్నాడు, ఏ రకంగా ఉంది మన జీవితం? దేవుని మందిరానికి వస్తున్నాం, how is your works, how you are behaving in the church? ఈరోజు దేవుడు మాట్లాడుతున్నాడు. మొదటిగా పరిశుద్ధత విషయంలో నీ క్రియలు ఏ రకంగా ఉన్నాయి? రెండు, దేవుని మందిరంలోనికి వచ్చినప్పుడు ఏ రకంగా నీ క్రియలు ఉన్నాయి? మూడవదిగా అపోస్తుల కార్యాలు 5వ అధ్యాయం మొదటి 2 వచనాలు.
అననీయ అను ఒక మనుష్యుడు తన భార్య అయిన సప్పీరాతో ఏకమై పొలమమ్మెను. భార్య ఎరుకని వాడు దాని వెలలో కొంత దాచుకొని కొంత తెచ్చి అపోస్తలుల పాదముల యొద్ద పెట్టెను. అప్పుడు పేతురు, అననీయ, నీ భూమి వెలలో కొంత దాచుకొని పరిశుద్ధాత్మను మోసపుచ్చుటకు సాతాను ఎందుకు నీ హృదయమును ప్రేరేపించెను? అది నీ యొద్దనున్నప్పుడు నీదే గదా, అమ్మిన పిమ్మట అది నీ వశమై ఉండలేదా? ఎందుకు ఈ సంగతి నీ హృదయం ఉద్దేశించుకున్నావు? నీవు మనుషులతో కాదు దేవునితోనే అబద్ధం ఆడితివని వానితో చెప్పెను.
చాలు. మనకందరికీ తెలుసు, అననీయ సప్పీరా ఇద్దరు భార్యాభర్తలు. బైబిల్లో వ్రాయబడింది. వీళ్ళు ఒక క్రియ చేశారు. ఏంటి తెలుసా? ఆది సంఘంలో ఒక రివైవల్ ఉన్నింది. ఈ 4వ అధ్యాయంలో చూస్తే అందరూ తమ ఆస్తులను అమ్మి దేవుని మందిరానికి ఇచ్చేశారంట. ఆమేనందమా? ఇస్తే తీసుకో, అంతేగాని ఆస్తులమ్మి దేవుని సేవక. ఆది సంఘంలో సేవ ఎందుకు జరిగింది తెలుసా? ఆస్తి ఉంటే అమ్మి దేవుని పాదాల దగ్గర పెడితే అందరు అమ్ముతుంటే అననీయ సప్పీరా భార్యాభర్తలు ఇద్దరు గుసగుస మాట్లాడు, ఏమండి నా పక్కన ఆమె అమ్మేసింది. అననీయ అన్నాడు, అవును అవును, నా ప్రక్కన వీళ్ళు కూడా అమ్మేశారు, మనకు కూడా పొలం ఉందిగా, ఉంది, అమ్ముదామా? ఇద్దరు ప్లాన్ చేసుకుని అమ్మేశారు పొలం. అమ్మిన తర్వాత డబ్బు వచ్చి చూసి చాలా డబ్బు ఉంది.
అందరూ పేతురు దగ్గరికి డబ్బు తీసుకొని వచ్చి కానుక బ్యాగులో వేయలే. ఎందుకు? ఆస్తిని అమ్మేస్తే ఎక్కువ డబ్బు వచ్చింది కదా, ఇక కానుక బ్యాగులు పనిచేయాల, బాక్సులు పనిచేయాల. స్టేజ్ పైన పేతురు నిలబడిన దగ్గర వరుసగా డబ్బు అట్లా పెట్టేశారు. పెడితే అది జ్ఞాపకం వచ్చింది భార్యాభర్తలు ఇద్దరికి. అవును, అందరూ అంతంత డబ్బు ఇచ్చేశారు, మనం ఇవ్వకపోతే ఏం కాతుంది, కొంచెం దాచిపెట్టుకుందాం. ఇచ్చిన వాళ్ళు చాలామందిని చూసాం కదా. మనం ఏం చేస్తామంటే పొలం అమ్మేశాం, అందరి దగ్గర ఒక గుర్తింపు వచ్చేసింది. రిజిస్ట్రేషన్ ఆఫీస్లో ఏం పొలం అమ్మారు అని అడిగితే వీళ్ళు చెప్పారు దేవుని సేవ కోసం అమ్మేశారు, అయిపోయింది. అందరూ అనుకున్నారు అమ్మో అననీయ సప్పీరా వీళ్ళిద్దరు కూడా అమ్మేశారు, సూపర్ వీళ్ళు. కానీ ఇంట్లోకి వచ్చిన తర్వాత జ్ఞాపకం వచ్చింది. మరి అననీయకు వచ్చిందో సార్కి వచ్చిందో మేడంకి వచ్చిందో నాకు మాత్రం తెలియదు. ఒక్కరికి మాత్రం ఒక తలంపు వచ్చింది. ఏమంట? భార్య ఎరుకనే వాడు దాన్ని వెలలో కొంత దాచుకొని. భార్యకు తెలిసే అని ఏం చేశాడంట, కొంచెం దాచిపెట్టి, అమ్మా ఇదిగో దాచిపెడుతున్నా. వెంటనే సప్పీరు అనుకుంటా, చీర కొనుక్కోవచ్చు, డ్రెస్ కొనుక్కోవచ్చు, బంగారం అనుకునేదేమో, thank you అని చెప్పింటది మనసులో. చర్చికి వెళ్ళిపోయాడు. పేతురుకు, అయ్యా పొలం అమ్మేశా, డబ్బు వచ్చింది, సేవకు తీసుకో. పేతురు అడుగుతాడు, ఇంతకే అమ్మేశావా? ఇంతకే అమ్మేవా? అవును, ఇంతకే అమ్మేశాను. పరిశుద్ధాత్మను మోసపుచ్చుటకు ఎందుకు నువ్వు అబద్ధమాడినావు? డైరెక్ట్గా మాట, పరిశుద్ధాత్మను మోసగించావు నువ్వు. దేవునికి ఇస్తానని చెప్పిన దాన్ని ఇవ్వకుండా దాచిపెట్టుకొని చేసే పని ఏంటి తెలుసా? పరిశుద్ధాత్మను మోసపుచ్చడం. ఎక్కడ జరిగింది పరిశుద్ధాత్మను మోసపుచ్చడం? నాలుగు గోడల మధ్య ఈ భార్యాభర్తలు ఇద్దరికే తెలుసు వాళ్ళు ఏం చేస్తున్నారు, వాళ్ళు ఏం ప్లానో, ఏం అజెండానో, వాళ్ళు చేసినటువంటి స్కెచ్ ఏంటో వాళ్ళిద్దరికే తెలుసు, ఎవ్వరికీ తెలియదు. వాళ్ళు అనుకున్నారు అమ్మేశాం, అందరి దగ్గర పేరు వచ్చేసింది, అందరు మనల్ని శభాషను మెచ్చుకుంటారు కాబట్టి నో ప్రాబ్లం అనుకొని భర్త వెళ్ళిపోయాడు. ఎందుకు తెలుసా? ఇద్దరు ఒకేసారి ఎందుకు ఇద్దరు ఒకేసారి వెళ్ళలేదు చెప్పండి? ఇద్దరు ఒకేసారి వెళ్తే ఒకసారి తెలుస్తుంది. రెండు సార్లు వెళ్ళారనుకో, అననీయ వెళ్ళినప్పుడు పేతురు అడుగుతాడు, ఎంతకు అమ్మేశావు? అమ్మేశాను అంటే అందరు అబ్బా ప్రైజ్ the lord, అననీయాను దేవుడు ప్రేరేపించినందుకు దేవునికి స్తోత్రం. ఆ తర్వాత సప్పీరా ఎంటర్ అవుతుంది. మహామేధావులండి ఇద్దరు, మామూలు మనుషులు కాదు ఇల్లు. దేవుని దగ్గర చాలా ప్లానింగ్ ఉంటుంది, కానీ అజెండా ఏంటి? దాచిపెట్టుకోవాలి. వీళ్ళు అనుకున్నారు మేము చేసేది మా ఇద్దరు తప్ప ఎవరికి తెలియదు. పేతురు అంటున్నాడు, ఇంతకే దాచిపెట్టావా? ఇంతకే అమ్మేశావా? నీ క్రియలు పరిశుద్ధాత్మ దేవుని ఏమన్నా మోసగిస్తున్నాయేమో, నువ్వు మాట్లాడే అబద్ధాలు పరిశుద్ధాత్మ దేవుని బాధ పెడుతున్నాయేమో.
అననీయ ఆ మాట చెబుతుండగానే వెంటనే పేతురు జవాబుకు పడి చచ్చి. ఈరోజు ఒక ప్రశ్న, ఎన్నిసార్లు మనం దేవుని దగ్గర అబద్ధం ఆడలా? ఎన్నిసార్లు దేవుని విషయాల్లో, ఆత్మీయ విషయాల్లో అబద్ధం ఆడలా? నువ్వు చచ్చిపోలా. ఎందుకు తెలుసా? దేవుడు కృప చూపాడు నీ పైన. కానీ ఈరోజు దేవుడు అడుగుతున్నాడు, సమస్తాన్ని పరీక్షించి మేలైనది చేపట్టు, మేలైనది చేపట్టు. దేవుని బిడ్డలారా, అందరికి ఏ రకంగా కనపడ్డాడు అననీయ? దేవునికి ఇచ్చే వ్యక్తి, సేవను ప్రేమించే వ్యక్తి, దేవునికి ధారాళంగా ఇచ్చే వ్యక్తి, దశంభాగంగా అది ఇచ్చింది, పొలాన్ని అమ్మేశాడు, దేవుని సేవకి ఇచ్చాడు. మామూలు భక్తిపరుడు కాదు. అందరూ అననీయాను గురించి మంచి అభిప్రాయం కలిగి ఉంటే, ఇంక్లూడింగ్ పేతురు కూడా అనుకుంటూ ఉండగా పరిశుద్ధాత్మ దేవుడు లేదు లేదు, అననీయ దాచిపెట్టాడు, అననీయ దాచిపెట్టాడు. దేవుని బిడలారా, ప్రజలు నీ పై రూపాన్ని లక్ష్య పెడతారు, ప్రజలు నువ్వు ఇచ్చిన దాన్ని లక్ష్య పెడతారు, దైవ సేవకుడు కూడా లక్ష్య పెడతాడు. కానీ దేవుని తెలుసు what is your agenda. ఈరోజు దేవుడు అంటున్నాడు, మన బయట ప్రవర్తనను చూసి దేవుడు సంతోషించడు, మన హృదయంలో ఉన్న దాన్ని చూసే దేవుడు సంతోషిస్తాడు. ఈరోజు 4:30 వరకు నేను వేరొక స్థలంలో ఉన్నా. 4:30 నుంచి 5 వరకే నేను యూత్ మీటింగ్ ఈ సందేశాన్ని ప్రిపేర్ అయ్యాను. యూత్ మీటింగ్ అయిపోయే లోపల it was 6:15, 6:20. అప్పుడు వెళ్ళాను, మళ్ళీ కొంచెం సందేశం ప్రిపేర్ అయ్యాను. I didn't prepare morning or I didn't prepare in the afternoon. I have prepared this message only in the evening. సాయంత్రం దేవుడు నాకు ఈ సందేశం ఇచ్చాడు. ఈరోజు దేవుడు అడుగుతున్నాడు, నీ క్రియలను దేవుడు చూస్తున్నాడు. What is your works? దేవునికి సంబంధించిన నిన్ను కానీ, నీ కుటుంబాన్ని కానీ, నీ యొక్క వస్తువులను కానీ అపవిత్రత కోసం ఏమైనా వాడుతున్నావా? ఆ క్రియలను దేవుడు చూస్తున్నాడు. రెండవదిగా, దేవుని మందిరానికి ఎలా వస్తున్నావు? ఆ క్రియను దేవుడు చూస్తున్నాడు. మూడవదిగా, దేవుని దగ్గర నువ్వు ఏం మాట్లాడుతున్నావు, అందరి ఎదుట ఏ రకంగా కనపడుతున్నావు, దేవుని ఎదుట ఏ రకంగా, ఆ క్రియను కూడా దేవుడు చూస్తున్నాడు. ఈరోజు దేవుడు అడుగుతున్నాడు, సమస్తాన్ని పరీక్షించి మేలైన దానిని చేపడదాం. మేలైనటువంటిది మన క్రియలు దేవుడు గమనిస్తున్నాడు. ఆయా ఆఫీసులకు మీరు వెళ్తే బయట ఒక బోర్డు ఉంటుంది, you are under camera surveillance. మా కెమెరా నిఘా నేత్రం మిమ్మల్ని పరీక్షిస్తుంది, చూస్తూ ఉంది. పోలీస్ నేత్రాలన్నా మూతపడతాయి, సెక్యూరిటీ నేత్రాలైనా మూతపడతాయి, లేదా అక్కడున్న కుక్క నేత్రమైనా మూతపడుతుంది. కానీ నిఘా నేత్రం మూతపడదు. పెట్రోల్ బంక్ దగ్గర ఉంటుంది, ఒక కన్ను నిన్ను చూస్తుంది, జాగ్రత్త. ఏం కన్ను? ఈ కెమెరా. కరెంటు పోయిందా, బ్యాటరీ ఫెయిల్ అయిపోయిందా, రాయితో కొట్టామా, అవుట్, కెమెరా పనిచేయదు. కానీ ఒక కన్ను నిన్ను గమనిస్తూనే ఉంటుంది, నీ క్రియలను, నా క్రియలను. ఏంటి, ఏ రకంగా పరిశుద్ధంగా ఉన్నావు? పరిశుద్ధతలో ఏమైనా కాంప్రమైజ్ అయిపోతున్నావా? దేవుని బిడ్డగా ఉన్నప్పుడు దేవుని బిడ్డ మాటలు, లోకం దగ్గరికి వెళ్ళినప్పుడు లోకం మాటలు నీ జీవితంలో వస్తున్నాయా? ఈరోజు సరి చేసుకో. రెండవదిగా నీ జీవితంలో దేవుని మందిరంలో ఏ రకంగా ఉండాలనో బీ కేర్ఫుల్. మూడవదిగా దేవుని దగ్గర ఏ రకంగా కనపడుతున్నావు, మనుషుల దగ్గర ఏ రకంగా కనపడుతున్నావు. Let us check our life. దేవుని సన్నిధానంలో మనం ప్రార్థన చేద్దాం. ఈరోజు ప్రభు మనతో మాట్లాడి ఉండగా, దేవా నా జీవితాన్ని నువ్వు చూస్తున్నావు, సమస్తమును పరీక్షించి మేలైన దానిని చేపట్టుడి. సమస్తమును పరీక్షించి మేలైన దానిని చేపట్టాలి. పరీక్షించకపోతే మేలు ఉండదు. దేవుడు దేన్ని పరీక్షిస్తున్నాడు? మన క్రియలను పరీక్షిస్తున్నాడు. నీ క్రియలు మేలుకరంగా దేవుడు చెప్పగలడా? నీ జీవితంలో నీ తీర్మానాలు దేవుడు చెప్పగలడా మేలుకరంగా ఉన్నాయని? దేవుని మందిరంలోనికి నీవు రావడం మేలుకరమని దేవుడు చెప్పగలడా? నువ్వు దేవునికి నీ యొక్క ఫ్యామిలీలో చేసే నిర్ణయాలు, లేదా దేవునికి ఇచ్చేటువంటి విషయంలో, దేవుని సేవకుల దగ్గర నువ్వు ప్రవర్తించే విషయంలో, లేదా నీ జీవితంలో నువ్వు ఆయా సందర్భాల్లో గడుపుతున్నటువంటి పరిస్థితులు, గాడ్ నోస్ ఎవ్రీథింగ్. మన క్రియలు దేవుడు స్కాన్ చేస్తున్నాడు. దేవుని యొక్క సర్వైలెన్స్లో మనం ఉన్నాం. జాగ్రత్త. బైబిల్లో వ్రాయబడింది, ఏటేటా వెళ్ళింది హన్నా, ఏం పొందుకోలే. వారం వెంబడి వారం దేవుని దగ్గరకు వస్తున్నా ఏం పొందుకోలేదేమో. ఎందుకు తెలుసా? You are just like Hannah. హృదయాన్ని కుమ్మరించి ప్రార్థన చేసిన ఆ రోజు ఆ క్రియకు వచ్చిన గుర్తింపు ఈ రోజు వరకు చరిత్రలో మన ఎదుట కనబడుతూనే ఉంది. మన క్రియలను సరిచేసుకుందాం. నీ క్రియలు నా క్రియలు ఏ రకంగా ఉన్నాయో నీకు బాగా తెలుసు, దేవునికి మరింత బాగా తెలుసు. దేవా నన్ను దర్శించు. ప్రార్థన చేద్దాం. హల్లెలూయా, హల్లెలూయా, హల్లెలూయా. గొప్ప దేవానికి వందనాలు. సైన్యములకు అధిపతి అయిన దేవానికి వందనాలు. నీవు సమస్తమును పరీక్షించి మేలైన దాన్ని చేపట్టమన్నావు. ఈరోజు మా క్రియలను పరీక్షించుకోమన్నారు ప్రభువా. మా క్రియలు ఎక్కడ సరిగా లేవో, ఎవరి క్రియలు ఎక్కడ సరిగా లేవో వారితో మీరు మాట్లాడినందుకు వందనాలు తండ్రి. మా క్రియలు మా పైన నేరారోపణ చేస్తూ ఉండగా, మా క్రియలు మా జీవితంలో మమ్మలను తండ్రి దేవుని ఎదుట ఉన్నది ఉన్నట్టుగా నిలబెడుతూ ఉండగా, వాక్యం అనే అద్దంలో మేమెవరమో మాకు తెలిసిపోతూ ఉన్నది ప్రభా. దేవా మన్నించండి, మా క్రియలు సరిగా లేవు నాయనా, అందుకే ఈరోజు మాట్లాడావు. మా క్రియలు బాగుంటే ఈ సందేశం కాదు నాయనా, అందుకే ఈరోజు మీరు పిలుపునిస్తున్నారు, మొదటి క్రియలను తిరిగి చేయము. అవును దేవా, మా జీవితంలో విడిచిపెట్టిన పరిశుద్ధత, విడిచిపెట్టిన ప్రార్థన, విడిచిపెట్టినటువంటి భక్తి, విడిచిపెట్టినటువంటి నీ కొరకైనటువంటి తీర్మానాలు, కరాఖండితమైన జీవితము, నీ కొరకు పనిచేసే జీవితం, నీ కొరకు బ్రతికే జీవితాన్ని మేము వదిలేసాం ప్రభా. తిరిగి ఆ మొదటి క్రియలను చేయమని మీరు అడుగుతున్నారు నాయనా. దేవా మమ్మల్ని దర్శించండి. ఇప్పుడే కాదు నాయనా, ఈ రాత్రి అంతా మీ సన్నిధి మమ్మల్ని దర్శిస్తూనే ఉండునుగాక, దర్శిస్తూనే ఉండునుగాక. మా క్రియల విషయంలో మేము సరిచేసుకుందుము గాక. ఇప్పటి నుండి ప్రతి ఒక్కరి తలంపులు పరిశుద్ధాత్మ దేవుని ఆధీనంలోనికి వచ్చునుగాక. Let there be great realization and conviction Lord. ప్రతి ఒక్కరిలో గొప్ప మారు మనసు, పశ్చాత్తాపము కలుగునట్లుగా కృప చూపండి నాయనా. అప్పుడే మేలైనది మేము పొందుకుంటాం నాయనా. మీరే మమ్మల్ని దర్శించి దీవించి మహిమను పొందుమని యేసయ్య నామముందు ప్రార్థించి అడిగి పొంది ఉంటున్నాము తండ్రి. ఆమేన్, ఆమేన్, ఆమేన్. Praise the lord. యేసుక్రీస్తు పరిశుద్ధ నామందు మీ ఒక్కొక్కరికి మా వందనాలు తెలియజేస్తుంటున్నాను. రిడీమర్ చర్చిలో మొదటి ఆరాధన 8 గంటలకు ప్రారంభమవుతుంది. రెండవ ఆరాధన 10 గంటలకు ప్రారంభమవుతుంది. మూడవ ఆరాధన సాయంత్రం 7 గంటలకు ఉంటుంది. దేవుని బిడ్డలారా, ఎవరైనా ఉదయం ఆయా పనులు కలిగి రెండవ ఆరాధనలకు రాలేకపోతున్నారని భావించి ఈ యొక్క మొదటి ఆరాధన ప్రారంభిస్తున్నాం. సో ఈ యొక్క అవకాశాన్ని సద్వినియోగం చేసుకొని దేవుని యొక్క సన్నిధికి వచ్చి దైవ దీవెనలు మీరు పొందాలని కోరుతున్నాం. మొదటి 2 ఆరాధనలు మాత్రమే ప్రభు బల్ల ఉంటుంది. కాబట్టి సిద్ధపడి దేవుని సన్నిధికి రమ్మని మిమ్మల్ని కోరుతూ ఉన్నాను.